Hi friends, welcome to Lakshmi Srinivasa పొట్టేళ్ళ farm. మన కొత్త ఫామ్లోకి పొట్టేళ్ళు తెచ్చాం కదండి. వీటన్నిటికీ మార్నింగ్ సెక్షను దానా మనం వచ్చేసి టిఎంఆర్ అండి. ఇది డ్రై మ్యాటర్ టిఎంఆర్ చూసుకోవచ్చు. డ్రైగా ఉంటుంది. డ్రై ప్లస్ జొన్నలు, ఇవన్నీ వచ్చి జొన్న ముక్క అనమాట. ఈ జొన్న ముక్కలు అనేది మనం ఉదయాన్నే 7 గంటలకల్లా ఇచ్చేస్తాము. ప్రతి పిల్లకి పావు కేజీ చొప్పున ఒక 50 గ్రాముల నుంచి 100 గ్రాముల దాకా జొన్న పలుకు ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఈ టిఎంఆర్ అనమాట. ఉదయం సెక్షన్ చూడండి, బాగా ఇష్టంగా తింటాయన్నమాట. ఉదయాన్నే అన్నీ తినే పిల్లలే. మనం తెచ్చిన రైతు సరిగ్గా వీటిల్ని మేపలేకపోయాడు పాపం. ఈ వర్షాలకి ఫుడ్ ప్రాబ్లం, కొంచెం అలా ఇబ్బంది పడిపోయి సరిగ్గా మేపలేకపోయాడు. మన దగ్గరకు వచ్చినాక పిల్లలు బాగా రికవర్ అయ్యాయి. చూసుకోవచ్చు, మన టిఎంఆర్ ప్లస్ మొక్కజొన్న పలుకు అనమాట. ఇది జొన్న పలుకు, వీటిలో మొక్కజొన్న పలుకులు కూడా వేసుకోవచ్చు జస్ట్ టేస్ట్ కోసం. ఉంటే ఏంటంటే మొక్కజొన్నలు మంచి బలం అండి పిల్లలకి, బాగా తింటాయి కూడా, బాగా గ్రోత్ వస్తాయి. అందువలన నేను ఉదయం సెక్షన్ ఇస్తాను. మరలా ఈవినింగ్ 3కి ఇదే సెక్షన్ అనమాట. మరలా ఈవినింగ్ సెక్షన్ కూడా 3 గంటలకి ఇదే సెక్షను మేము మా పొట్టేలకి ఇవ్వటం జరుగుతుంది. చూసుకోవచ్చు, అన్ని పిల్లలు తినే పిల్లలే. ఈ పిల్లల్ని అన్ని పిల్లలు వేరు చేసి పెంచుతున్నాను. ఈ పిల్లలు 40 కేజీలు రాక 40-50 కేజీలు పెరిగే పిల్లలండి అన్నీ. మొత్తం జంపు జాడు చూసుకోవచ్చు, క్వాలిటీ గల పిల్లలు. ఇలాంటి పిల్లల్ని సెలెక్ట్ చేసుకొని పిల్లల్ని మేపుకోవాలి. మేపితే ఒక రూపాయి బాగా వస్తుందండి. చూసుకోవచ్చు ఎటువంటి పిల్లలు. పిల్లలు కొంటామంటే కొన్నట్టు కాదు, పిల్లలు జంపు జాడు జాతి అన్నీ చూసుకోవాలి. చూసుకోవచ్చు, ప్యూర్ నెల్లూరు జోడిపి, ప్యూర్ మొత్తం కూడా. ఇది ఒక్కటి తప్ప, ఈ ఒక్క పిల్ల తప్పించి మిగతా అన్నీ ప్యూర్ నెల్లూరు జోడిపి. రైతు పెంచుకుంటున్నాడు కాబట్టి మనం, కానీ ఆ పిల్ల చాలా బాగుంది. చాలా నెల్లూరు జోడిపి అని కాదు, బాగుంది. చూడండి ఎంత హైట్ కానీ పొడవు కానీ జంపు జాడు తినటం కానీ, ఇట్లాంటి పిల్లల్ని సెలెక్ట్ చేసుకొని తెచ్చుకుంటే రేపు పెంచుకోగానే ఒక రూపాయి బాగా కలిసి వస్తుంది అనమాట. అదే నాసి రకం పిల్లలు తెచ్చుకున్నారనుకోండి, అవి గ్రోత్ రావు, పెరగవు. చూడండి, ఈ తెచ్చిన పిల్లలన్నిటికి కూడా ఈరోజు లివర్ టానిక్ అనేది పోయటం జరిగింది. ఈరోజు రేపు కూడా లివర్ టానిక్ పోస్తాము. మరలా 2 రోజులు కాల్షియం టానిక్ అనేది అందిస్తాము. పిల్లలు బాగా గ్రోత్ రావాలి కాబట్టి లివర్ టానిక్, కాల్షియం టానిక్ కంపల్సరీగా పోయాలి. లేకపోతే పిల్లలు బయట తిరిగి వచ్చినాయి కదా ఇన్ని రోజులు, కొంచెం మన ఫామ్లోకి వచ్చినప్పుడు కొంచెం కొత్తదనంగా ఉంటుంది, కొంచెం తినడానికి జంకుతుంటాయి. అట్లాంటప్పుడు ఏంటంటే కొంచెం మేత అరుగుదల, మనం పోసే మేత వేరు, బయట తిరిగే మేత వేరు కాబట్టి కొంచెం అరుగుదల రావడానికి, బాగుండటానికి కొంచెం లివర్ టానిక్ ఒక 2 రోజులు పోస్తాము. డీవార్మింగ్ నిన్న చేసేసాను నేను ప్లసెంటాలతో, డీవార్మింగ్ అయిపోయింది. ఈరోజు లివర్ టానిక్ పోసాము. రేపు కూడా లివర్ టానిక్ పోస్తాము. మరలా 2 రోజులు గ్యాప్ ఇచ్చి కాల్షియం టానిక్ అనేది అందించడం జరుగుతుంది మన పిల్లలకి.